హాయ్ అండి, ఇవాళ కాబూలీ చనా కర్రీ చేసా అండి. ఫస్ట్ శనగలని నానబెట్టి ఒక విజిల్ ఉడకబెట్టుకోవాలని ముందు. తర్వాత టమాటో పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్, పచ్చి కొబ్బరి గసగసాలు పేస్ట్ చేసి పెట్టుకున్నా అండి. తర్వాత కొద్దిగా హెల్తీ కోసం అనేసి ఆలివ్ ఆయిల్ వాడా అండి కొద్దిగానే. తర్వాత జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ప్రోటీన్ హెల్తీ కోసం అని చేసా అండి ఇవాళ. తర్వాత అది వేగిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్, అది కొంచెం మగ్గిన తర్వాత టమాటా పేస్ట్ అండి. నా వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. టమాటా పేస్ట్ వేసుకొని మంచిగా మూత పెట్టేసి మగ్గనివ్వాలండి కాసేపు, ఒక ఐదు నిమిషాలు. తర్వాత అందులో కొద్దిగా పసుపు, తగినంత సాల్ట్ అండి, one spoon one spoon one and half spoon కారం అండి వేసుకొని మళ్ళీ ఇది కూడా ఒక రెండు నిమిషాలు మంచిగా వేగనివ్వాలి. కొంచెం వెరైటీగా అండి, రోజు కర్రీసే కాకుండా శనగలు కూడా మంచివి అనేసి చేశాను. ఇది మగ్గిన తర్వాత అండి మనం ఉడకబెట్టుకున్న శనగల్ని వాటర్తో పాటు వేసేసుకోవాలండి. వేసుకొని ఇది కూడా ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. తర్వాత మనం ముందు పచ్చి కొబ్బరి గసగసాలు పేస్ట్ చేసుకున్నాం కదండి, అది కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా ఒక రెండు నిమిషాలు మంచిగా మగ్గనివ్వాలి. ఈరోజు ఇలా సింపుల్గా చేసా అండి కాబూలీ చనాతో. కొద్దిగా ధనియాల పొడి అండి, కొద్దిగా గరం మసాలా వేసుకొని మళ్ళీ మంచిగా కలిపి మళ్ళీ ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. తర్వాత కొద్దిగా కసూరి మేతి వేసుకున్నా అండి. కొంచెం వాటర్ వేసుకున్నాను, కొంచెం అడుగంటకుండా వేసుకొని మళ్ళీ మగ్గనివ్వాలి. తర్వాత కసూరి మేతి వేసుకున్నా అండి.